నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? హ్యాపీ సండే అందరికీ. సండే స్పెషల్ బాస్మతి రైస్తో తెల్లన్నం వండిన. ఇది వచ్చేసి చికెన్. ఇది వచ్చేసి నా ఫేవరెట్ లివర్ కర్రీ అన్నమాట. అయితే లివర్ స్మెల్ అయితే అదిరిపోయింది. తినడానికి ఎట్లుంటుందో బాయ్ విత్ బాస్మతి రైస్తోని ఫస్ట్ టైం అయితే ట్రై చేసిన అనమాట. చూడాలి ఎట్లుంటుందో టేస్ట్. బాస్మతి రైస్ ఎప్పుడు బిర్యానీతో తింటేనే కొంచెం సెట్ ఉంటుంది, కానీ తెల్లన్నము తినలేము. నార్మల్ రైస్ వండుకొని అయితే తినలేము. గొంతులో ఏమంటారు మింగడానికి వస్తలేదు, తొందర తొందరగా మింగడానికి అయితే వస్తలేదు. మాత్రం ట్రై చేసిన నేను తినడానికి అయితే. ఎక్కువ అయితే తినలేము బాస్మతి రైస్తోని. నార్మల్ రైస్తోనైతే మంచిగా తినొచ్చు కడుపు నిండా, కానీ నార్మల్ రైస్తోనైతే మంచిగానే తృప్తిగా తినొచ్చు బాస్మతి రైస్ కన్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం, ఒక్క చెట్టు మీద కోతులం కదా. ప్లీజ్.